జై జగన్! వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
అందరికీ పెట్టాల, అందరికీ
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీ నందు మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి జన్మదిన వేడుకలను పలమ పలమనేరు మున్సిపాలిటీలో ఘనంగా జరుపబడుతున్నది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ కన్వీనర్ మండి సుధా గారికి, మాజీ కన్వీనర్ జాఫర్ గారికి, అలాగే కౌన్సిలర్ మురళీకృష్ణ గారికి, మహిళా సోదరి మహిళా సోదరిమణులకి, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
ముఖ్యంగా ఈరోజు మా నాయకుడు జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని, ఈ పలమనేరు నియోజకవర్గానికి ఇంకా సేవ చేయాలని ఆయనకి దేవుడు ఆ అవకాశం కల్పిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన కార్యకర్తలకి, నాయకులకి నేను ఒక చిన్న విన్నపం. ఎందుకంటే మనం అందరూ కూడా ఈ సోషల్ మీడియాలో చాలా మంది అంతా యాక్టివ్ అయిపోయినారు. దయచేసి సోషల్ మీడియాలో మన పార్టీ తరఫున ఎవరు మిస్బిహేవ్ చేయొద్దండి, తప్పుడు వార్తలు పెట్టద్దండి. ఎందుకురా చెప్తానంటే మన మనల్ని నమ్ముకొని మన భార్య పిల్లలు ఉన్నారు, మన కుటుంబం ఉంది. మనం ఏదో ఆవేశంలో ఏదో పార్టీ పైన అభిమానం ఉండొచ్చు, పార్టీ పైన అభిమానం ఎలా ఉండాలి, మనం డైరెక్ట్ డైరెక్ట్ ఫైట్ చేయాలి. కానీ ఇలా సోషల్ మీడియాలో మనం అంతా తప్పుడు ప్రచారాలు చేయకూడదని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళకు కూడా చెప్తున్నా, తెలుగుదేశం కార్యకర్తలు కూడా, మీరు కూడా దయచేసి తప్పుడు, నిన్న కూడా భారతమ్మ మీద కూడా తప్పుడు పోస్ట్ పెట్టారు. మేము దాన్ని తీవ్రంగా పలమనేరు మున్సిపాలిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి దుశ్చర్యలు చేయొద్దండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబో రోజుల్లో మనకు మంచి రోజులు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో వస్తుందో, ఇరవై ఏడులో వస్తుందో, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనమంతా అలర్ట్గా ఉండాలా. మీకు అందరికీ తెలుసు, నిన్న కూడా నీలం సాహ్ని గారు మున్సిపల్ ఎలక్షన్లో త్వరలో వస్తుంది, మీరంతా అలర్ట్గా ఉండని చెప్పారు. మీరందరూ వార్డుల్లోకి వెళ్ళండి, వార్డుల్లో ప్రతి ఇంటికి గడపకి వెళ్ళండి. వాళ్ళు చేస్తున్న ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో అది చేయలేదని ప్రతి గడప గడపకు మనం వెళ్ళి చెప్పి మున్సిపల్ ఎలక్షన్లో మనమందరూ ఐకమత్యంగా పోరాడి ఈ యొక్క పలమనేరు మున్సిపాలిటీని మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై వెంకటగౌడ, జై వెంకటగౌడ, జై వెంకటగౌడ.
ఈరోజు మన గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎన్ వెంకటేగౌడ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగు అంతా చేయడం జరిగింది. అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇదే వెంకే వెంకయ్యగౌడ గౌడన్న మనకు ప్రజలకు అండగా నిలబడతా ఉన్నారు. ఎందుకంటే గడప గడప ఏ ఎమ్మెల్యే ఇప్పటి వరకు తిరగలేదు. గతంలో నియోజకవర్గంలో ఇంటింటికి గడప గడప తిరిగిన ఘనత ఒక వెంకయ్య గౌడ అన్నకే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఓ గెలిచిన ముందర కూడా ఆయన తిరగడం జరిగింది. గెలిచిన మూడు నెలలకే మళ్ళంకా ప్రజల వద్దకు మళ్ళా ఇంటింటికి తిరగడం జరిగింది. వాళ్ళ సమస్యను తెలుసుకొని అప్పటికప్పుడు పరిష్కారం చేస్తా ఉన్నారు. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అనేది ప్రజలకే తెలుసు. అందరికి కూడా వాలంటరీ వ్యవస్థ కానీ ఏది కూడా లేని పక్షంలో జరుగుతూ ఉంది. ఈరోజు మనం చేసిన సేవే మనకు గుర్తుంటుంది. ఈరోజు వెంకయ్య గౌడన్న ఇంతమంది ఏకమై ఇంతమంది ఏకమై వస్తే కూడా ఒక లక్ష నాలుగు వేల ఓట్లు పడినాయంటే ఆయన ఘనతే అని చెప్పేసి కూడా మనము తెలుసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై సంవత్సరాలు అడుగు పెడుతున్న గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వారు వెంకటగౌడ గారికి ఆ దేవుడు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పలమనేరు శాసనసభ్యులుగా అత్యధిక మెజార్టీతో గెలాలని కోరుకుంటూ ఈరోజు కేక్ కటింగ్ అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. అలాగే గతంలో ఐదేళ్ల పాలనలో వెంకటగౌడన్న ఎలా పాలించాడని అందరికీ తెలుసు. ఆయన పరిపాలన దక్షత ఎలా ఉంటుందో తెలుసు. ప్రతి ఒక్కరిని అన్నాను వాళ్ళ ఇంటికాడికి పోయినా ఆఫీస్ దగ్గరకు వచ్చినా వచ్చిన ప్రతి ఒక్కరికి మేలు చేసిన వ్యక్తి వెంకటగౌడన్న. అతన్ని ఇంకా మనము త్వర రాబోయే కాలంలో గెలిపించుకొని ఆయన ఈ పలమనేరు ప్రాంతానికి ఆయన మంత్రిగా చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరియు కార్యకర్త
గౌరవనీయులు మాజీ మన ఎమ్మెల్యే వెంకటగౌడన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి నిన్ను నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలా, ఇంకా మన పలమనేరుకి బాగా పరిపాలన చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
Birthday to you, happy birthday to you, happy birthday గౌడన్న.
క్రీమ్ లేదు, క్రీమ్ లేదు. అధ్యక్ష అధ్యక్ష
మాకంటే మీరు ముందు అధ్యక్ష. కిషోర్ నువ్వేమో చెయ్యి పొద్దు చంద్రాన్ని చాలు ఉండవు ఒకటి.
ఈరోజు మన ప్రియతమ నాయకులు ఎక్స్ ఎమ్మెల్యే గారు ఎన్ వెంకటేగౌడ్ గారి పుట్టినరోజు విచ్చేసినటువంటి గంగవరం మండల కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మన గంగవరం మండలం నుండి అభినందనలు తెలియపరుచుకుంటున్నాం. ఆయన మాకు చేసిన సేవల్ని గుర్తించి ఇంతమంది నాయకులు, కార్యకర్తలు వివిధ పల్లెల నుండి ఇక్కడికి వచ్చి ఆయనకు పుట్టినరోజు విశేష తెలపడానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి మండల టీం నుండి అభినందిస్తున్నాం. అదేవిధంగా మనం అన్ని కార్యక్రమాల్లోన పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
హ్యాపీ బర్త్డే ఎన్విజీ గారు, హ్యాపీ బర్త్డే ఎన్విజీ గారు, హ్యాపీ బర్త్డే ఎన్విజీ గారు. కిషోర్ లెక్కల మాస్టర్ ఉండాలా?
అన్న నా హ్యాపీ బర్త్డే ఎన్విజీ అనుకుంటారు అన్న.
లెక్కల మాస్టర్ ఉండాలా?
హ్యాపీ బర్త్డే ఎన్విజీ అన్న, హ్యాపీ బర్త్డే ఎన్విజీ గారు.
Happy birthday Venkatagowda అన్న.
Happy birthday Venkatagowda అన్న. Happy birthday Venkatagowda.
Happy birthday Happy birthday Venkatagowda. Happy birthday Venkatagowda.
Palamaner మాజీ శాసనసభ్యులు ఎన్ వెంకటేగౌడ గారి బర్త్డేని గంగవరం మండల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకోవడం జరుగుతోంది. ముఖ్యంగా కష్టంతో పైకొచ్చిన వెంకటేగౌడ గారు అదే కష్టంతో ప్రజల్లో నిరంతరం ప్రజల మధ్యనే ఉండి ప్రతి కుటుంబాన్ని సందర్శించి రాష్ట్రంలోనే అనేక పర్యాయాలు ప్రతి గడప తొక్కి నేనున్నాననేటువంటి భరోసానిచ్చి ఎమ్మెల్యేగా అనేక సేవలు అందించాడు మన ఈ నియోజకవర్గానికి. కాబట్టి అలాంటి నాయకుణ్ణి ఈరోజు ప్రజలందరూ కూడా మళ్ళీ తలుచుకుంటున్నారు. ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రజల్లో కానీ ప్రజల మధ్యలో కానీ వెళ్తున్నారు, గతంలో ఉన్న వెంకటేగౌడ గారు ఏ విధంగా ప్రజల్లోకి నిరంతరం ప్రజల కోసం తప్పించి పనిచేశాడు అనేటువంటి వ్యత్యాసాన్ని ఇప్పుడే ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఇలాంటి యువ నాయకులు ప్రజల కోసం పరితపించే, ప్రజల కోసం పనిచేసేటువంటి వెంకటేగౌడ గారు ఆ కలియుగ వెంకటేశ్వర దేవుని ఆశీస్సులతో మంచి ఆయురారోగ్యాన్ని అష్టైశ్వర్యాలను ఇచ్చి మళ్ళీ ఆయన ప్రజల మధ్యలో మళ్ళీ కూడా ఎమ్మెల్యేగా గెలిచి ఇంకా మరిన్ని సేవలు ఈ నియోజకవర్గానికి అందివ్వాలని గంగవరం మండల వైఎస్ఆర్సీపీ కుటుంబ తరపున సభ్యుల తరపున ఆయనకు తెలియజేసుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు ఆయన కుటుంబంతో బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా మేమందరూ కోరుకుంటున్నాం.